Chinnari ధన్విక నీళ్ళతోని ఒక గిన్నె ఒక గ్లాసు ఇచ్చి కొన్ని నీళ్ళు పోసిస్తే కత్తం ఇక 2 గంటలైనా గంట సేపైనా ఇలాగే ఆడుతూ ఉంటుంది. ఎంతసేపు అయినా ఆడుకుంటుంది. ఆమెకి ఎంత ఇష్టమో ఇట్లా ఆడుకోవడం. ఎంత ముద్దుగా ఆడుకుంటుందో మా ధన్విక. ఇట్లా పోస్తుంది, అట్లా పోస్తుంది. అలా గంట అయినా ఆడుకుంటుంది, 2 గంటలైనా ఆడుకుంటుంది. కొన్ని లాలు ఇస్తే కథం, వాటర్ ఇస్తే అందులో పోసుకుంటుంది, ఇళ్ళకి వెళ్ళి అందులో పోస్తుంది, అందులోకి వెళ్ళి ఇలా పోస్తుంది. ఇక మంచిగా ఆడుకుంటుంది, తాగుతుంది, వాటిని పారబోస్తుంది, ఏమో చేస్తుంది. ఇక ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం మా ధన్వికకు ఈ నీళ్ళతో ఆడుకోవడం. ఓమైంది ధన్విక? అయిపోయినాయా? ఉన్నాయా? అయిపోయినాయా వాటర్? ఉన్నాయా? మా ధన్వికను నేను ఈ వీడియో 2026 ఫిబ్రవరి 20న తీసాను.